ఇది నువ్వు తీసుకుంటే ఆటోమేటిక్గా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది అన్నటువంటిది ఈడీ ఇచ్చిన, ఈడీకి సంబంధించినటువంటి కోర్టు బెయిల్ ఇచ్చేటప్పుడు, ఈడీ కేసులో బెయిల్ ఇచ్చేటప్పుడు సుప్రీంకోర్టు ఒక బెంచ్ చేసిన ఆదేశాలు, ఇచ్చిన ఆదేశాలు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దాని మీద తర్వాతన ఆయన్ని అప్పుడు విడుదల చేయబోతున్నప్పుడు సిబిఐ రంగ ప్రవేశం చేసి ఆయన మళ్ళీ అరెస్ట్ చేసింది, తమ కేసులో అరెస్ట్ చేసింది.
హ్మ్. హ్మ్.
అరెస్ట్ చేస్తే దాని మీదన ఎన్ని రోజులు మళ్ళీ ఆయన జైల్లో ఇంకో రెండు నెలలు ఉండాల్సి వచ్చింది. ఇప్పుడు దాని మీద బెయిల్ ఇస్తూ సుప్రీంకోర్టు జడ్జి గారు చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు.
హ్మ్. హ్మ్.
మీరు అట్లా అరెస్ట్ చేయగానే, అంటే అక్కడ బెయిల్ రాగానే మీరు ఇట్లాగా మళ్ళీ అరెస్ట్ చేశారు, ఏం కొత్త ఆధారాలు సమర్పించారని అరెస్ట్ చేశారంటూ సిబిఐని మందలిస్తూ ఆయనకి బెయిల్ ఇస్తూ, అయితే ఈ షరతుల్ని ఆయన తప్పుపట్టారు.
హ్మ్. హుహు.
కొత్త బెంచ్ అంటే సిబిఐ కేసులో తీర్పిచ్చిన బెంచి తప్పుపట్టింది అంతకుముందు బెంచ్ ఇచ్చిన తీర్పుని తప్పుపడుతూ, అదే సందర్భంలో ఆ అది వాళ్ళు ఆలోచించాలి, మేము మాట్లాడకూడదు అది అంటూ అవే షరతులు బెయిల్ షరతులు దీనికి కూడా వర్తిస్తాయి.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒకటే వ్యక్తికి ఒక బెయిలు ఒక ఒక బెంచ్లో ఒక బెయిలు షరతు, ఇంకో బెంచ్లో ఇంకో బెయిల్ షరతులు ఇవ్వడం అంటే అది నిబంధనలకు విరుద్ధంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అందుకని చెప్పి ఇక్కడ అదే బెయిల్ షరతులు వర్తింపజేసింది.
హ్మ్.
దాని వలన ఇవాళ కేజ్రీవాల్ ఏమీ చేయడానికి వీల్లే, హ్యాండ్స్ అప్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తవానికి కేజ్రీవాల్కి ఒక తీరుంది.
హ్మ్.